ఓవైపు పెరిగిపోతున్న ధరలు, తగ్గుతున్న ఆదాయాలు, ఉద్యోగాల్లో అనిశ్చితి, భారతీయ మధ్యతరగతి జీవుల్ని అనుక్షణం భయపెడుతున్న సవాళ్లివి. వాటి నుంచి బయటపడేందుకు నిత్యం పోరాటం చేస్తూనే ఉన్నారు. మరి వారి పోరాటానికి కేంద్రం సహకారం అందిస్తుందా? ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా ఏడోసారి బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారు. ఈ రికార్డులు చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి. కానీ సమస్యల సుడిగుండంలో కొట్టిమిట్టాడుతున్న మధ్యతరగతికి కావాల్సింది ఈ రికార్డులు కావు. పెరుగుతున్న నిత్యావసరాల ధరల్ని ఎలా అదుపు చేస్తారు? తగ్గుతున్న ఆదాయాలను పెంచేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఉద్యోగాల్లో అనిశ్చితిని తొలగించి ఉత్పాదకతతో కూడిన ఉపాధిని ఎలా కల్పిస్తారు? పన్ను భారం తగ్గిస్తారా? ఇవే వాళ్ళ ప్రశ్నలు. ఇప్పటికైతే బడ్జెట్ హల్వా రెడీ అయిపోయింది. బడ్జెట్ ప్రిపరేషన్లో ఉన్న ఉద్యోగులకు నిర్మలా సీతారామన్ నోరు తీపి చేశారు కూడా. మరి మా సంగతి ఏంటని అడుగుతున్నారు మిడిల్ క్లాస్ జనం. ముఖ్యంగా ఉద్యోగులు కోరుకుంటుంది కాస్త ట్యాక్స్ రిలీఫ్. కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్న ఏవో తూతు మంత్రంగా చర్యలే తప్ప హమ్మయ్య అనుకునే సందర్భాలు పెద్దగా లేనే లేవు. ఈసారి ఏం చేస్తారని ఆశగా వెయిట్ చేస్తున్నారు. ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితిని రెండున్నర లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచుతారని ఆశిస్తున్న మధ్యతరగతి పన్ను చెల్లింపుదారులు ఆదాయపు పన్ను స్లాబుల్లో సర్దుబాటు చేయాలని కోరుతున్నారు. కొత్త పన్ను విధానంలో వర్తించిన కొన్ని మినహాయింపులను కూడా అందించాలన్నది వారి డిమాండ్. అలాగే ప్రస్తుతం లక్షన్నరగా ఉన్న సెక్షన్ ఎయిటీ సి మినహాయింపు పరిమితిని కూడా పెంచాలని కోరుతున్నారు. ఫలితంగా ద్రవ్యోల్బణం నుంచి కాస్త ఉపశమనం దొరుకుతుందన్నది వారి ఆశ. అయితే స్టాండర్డ్ డిడక్షన్స్ విషయంలో కేంద్రం కాస్త కరుణ చూపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం యాభై వేల వరకు ఉన్న మినహాయింపును మరో ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు పెంచే అవకాశం ఉందన్న వార్తలు వస్తున్నాయి. అలాగే పెద్ద పెద్ద నగరాల్లో జీవన వ్యయాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ విషయంపై దృష్టి పెట్టాలన్న డిమాండ్లు ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ నేపథ్యంలో మెట్రోపాలిటన్ నగరాల జాబితాల్లోకి దేశంలోని మరిన్ని నగరాలను కూడా చేర్చాలని కేంద్రం భావిస్తున్నట్టు తెలుస్తోంది. దీనివల్ల ఉద్యోగులకు హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే గృహ రుణాల విషయంలో కూడా కరుణ చూపాలని కోరుతున్నారు మధ్యతరగతి జనం. మరీ ముఖ్యంగా గృహ రుణాల వడ్డీ విషయంలో ఇప్పటి వరకు రెండు లక్షల రూపాయలుగా ఉన్న వడ్డీ మినహాయింపును ఐదు లక్షల వరకు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. సెక్షన్ ఎయిటీ డి కింద మెడికల్ ఇన్సూరెన్స్ ప్రీమియంల తగ్గింపు పరిమితిని కూడా పెంచాలని మధ్యతరగతి వర్గాలు కోరుతున్నాయి. పరిమితిని ఇరవై ఐదు వేల నుంచి యాభై వేలకి, సీనియర్ సిటిజన్లకు యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంచడం వలన పెరుగుతున్న ఆరోగ్య సంరక్షణ ఖర్చులు, వైద్యపరమైన అత్యవసర పరిస్థితుల నుంచి మెరుగైన ఆర్థిక రక్షణ లభిస్తుందని భావిస్తున్నారు. చూడాలి ఈ విషయంలో నిర్మలమ్మ ఏం చేస్తారు. ఇక మధ్యతరగతి జనం దేశంలో మూడో వంతున్నారు. వాళ్ళ ఆదాయాలు పెరిగితే ఆర్థిక వృద్ధిపై ఖచ్చితంగా అది ప్రభావం చూపిస్తుంది. అయితే ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో మధ్యతరగతికి పెద్దగా రిలీఫ్ లేనప్పటికీ కొద్ది రోజుల క్రితం వచ్చిన ఎన్నికల ఫలితాలు కేంద్రాన్ని ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచించేలా చేస్తుందని నిపుణులు భావిస్తున్నారు. ముఖ్యంగా ట్యాక్స్ పేయర్ల విషయానికి వస్తే కాస్త ఊరటనిచ్చే చర్యలు తీసుకోవచ్చన్న ఆశతో ఉన్నారు. అదీగాక త్వరలో మహారాష్ట్ర, హర్యానా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉన్నాయి. దీంతో గత ఎన్నికల ఫలితాలను దృష్టిలో ఉంచుకొని జనాకర్షక నిర్ణయాలు ఉండొచ్చని భావిస్తున్నారు. అయితే ప్రతి బడ్జెట్ ముందు మధ్యతరగతి జనం ఇలాగే ఆశపడటం, ట్యాక్స్ విషయంలో ఎంతో కొంత కరుణ చూపిస్తారన్న వార్తలు రావడం, తీరా బడ్జెట్ ప్రసంగంలో మొక్కుబడి ప్రకటనలు చేయటం, ఆపై ఉసూరు మనడం మనకు కూడా అలవాటైపోయింది. అందుకే బడ్జెట్ గురించి పెద్దగా జనం కూడా ఆలోచించడం లేదు. మరి ఈసారి అదే పరిస్థితి కొనసాగుతుందా, లేదా మన ఆర్థిక మంత్రి కొత్తగా ఏదైనా చేస్తారా? మంగళవారం వరకు వెయిట్ చేయాల్సింది.